నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. రైతుల ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసిన సహకార సంఘాల ద్వారా వారికి సక్రమైన సేవలు కల్పించడంలో పాలక వర్గాలు ముందుండాలని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ సూచించారు. ఆత్రేయపురం మండలం ర్యాలీ ఉమా కామండలేశ్వర ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం బుధవారం నిర్వహించారు. సహకార సంఘం అధ్యక్షునిగా మోర్ల నాగేశ్వరరావు, సభ్యులుగా పసుపులేటి లోవరాజు, అడబాల దుర్గారావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ సహకార సంఘాలపై గత ప్రభుత్వ కాలంలో చేపట్టిన కార్యక్రమాలతో పలు సహకార సంఘాలు నష్టాలు ఊబిలోకి చేరుకున్నాయని, అయితే ర్యాలీ సహకార సంఘం మాత్రం లాభాల బాటలో నడుస్తుండడం అభినందనీయమని ఆయన అన్నారు. ఇటువంటి సహకార సంఘం పాలక వర్గముగా నియమితులైన నూతన చైర్మన్ సభ్యులు ఈ సంఘం మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్లాలని ఆయన కోరారు. కూటమి ప్రభుత్వం రైతుల ప్రయోజనాల కోసం అనేక పథకాలను అమలు చేస్తుందని, వాటిని రైతులకు సక్రమంగా అందించే విధంగా పాలక వర్గాలు కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా నూతన పాలక వర్గాన్ని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు చేకూరి కృష్ణంరాజు, సూరపరెడ్డి సత్య, తోటస్వామి, కంఠంశెట్టి చంటి, బొక్క ఆదినారాయణ, బండారు బాబీ, గారపాటి శ్రీనివాస్ చౌదరి, నల్ల వెంకన్న, నాగిరెడ్డి వెంకటేశ్వరరావు, నామాల యేసు, బిందెల గురువయ్య, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.